Hello friends, welcome to Padma Nadiminti Tales. అందరికీ సాయిరామ్ అండి. ఇవాళ ఏంటంటే మన టాపిక్ మంచి టాపిక్ అండి, ప్రతి మనిషికి పనికొచ్చేది. ఇవాళ టాపిక్ ఏంటంటేనండి, లైఫ్ ఎంజాయ్ చేయలేనివాడే బాధల్లో బతుకుతాడు అంతే కదా. ఉన్నదాంతో తృప్తిపడి ఎంజాయ్ చేస్తే అది వేరుగా ఉంటుంది. అలా కాదు, మనకి ఏది లేదో దాన్ని గోక్కొని గోక్కొని తలుచుకొని తలుచుకొని ఇలా గోక్కొని తలుచుకొని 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 బాధపడుతున్నాం. ఉన్నదాంతో తృప్తిగా ఉండొచ్చు కదా మనం. ఇవాళ పప్పు అన్నం దొరికింది, హ్యాపీ. కూర దొరకలేదు, ఆవకాయ దొరకలేదు, లేదా పచ్చడి దొరకలేదు, సాంబార్, ఇలా వెతుక్కుంటాం. అయ్యో చేసుకోలేదు అంటే దొరకలేదు అంటే ఇన్ the sense ఏదో ఇవ్వడం అని కాదు, ఓపిక లేదు, ఇవాళ ఏదో పప్పు అన్నం వండుకుని తినిద్దామా ఇంత చాలే అనుకుంటాం పెరిగేసుకొని. కానీ అలా కాదు కదా, ఇది ఇంత వండుకోలేదు, అది వండుకోలేదు, ఉట్టి కూరతో ఉట్టి పప్పుతో ఏం తింటాం, ఇలా ఆలోచిస్తాం. దానివల్ల మైండ్ అంతా వివరింగ్, తినదాన్ని తృప్తిగా తినాం, ఎలా ఉంటాం. అది అలాంటి చిన్న చిన్న అంటే నేను సింపుల్గా ఎగ్జాంపుల్ చెప్పాను. జీవితంలో ఎంతమందో ఇవాళ రేపు ఉన్నదాంతో ఎవ్వరూ తృప్తి పడట్లేదు చాలామంది, ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది. ఎందుకు అంటే వాళ్ళకి ఇంకా ఏదో కొండ మీద కోతులు కావాలి, ఇక్కడ ఉన్న నేల మీద ఉన్నవేమీ పనికిరావు, ఎక్కడో లేని వాటికి అర్రులు చాచుతూ ఉంటారు. అలాంటి విషయాలు, అలాంటి వాళ్ళ గురించి ఈ వీడియో ఇవాళ. ప్రతి మనిషి జీవితంలోనండి రెండూ ఉంటాయి. ఏంటా రెండు? సుఖము ఉంటుంది, దుఃఖము ఉంటుంది. కానీ కొంతమంది ఏంటి, ఆ సుఖంతో కొంతమంది అల్ప సంతృప్తులు ఉంటారు చూసారు, సుఖంతో ఓకే అంటారు. కొంతమంది దుఃఖంతో ఆ దుఃఖాన్ని తలుచుకొని బాధపడతారు, ఉన్న సుఖాన్ని వదిలిస్తారు. చెప్పాను కదా ఇందాక, అలాగా దుఃఖాన్ని తలుచుకొని తలుచుకొని బాధపడతారు, సుఖాన్ని వాళ్ళు వదిలిస్తారు. లైఫ్ అనేది, జీవితం అనేది ఒక్కసారే వస్తుంది. తర్వాత జన్మలో మనం ఏం పుడతామో తెలీదు, ముందు జన్మలో ఏం పుట్టామో తెలీదు. ఇప్పుడు ఉన్న జీవితాన్ని అనుభవించి సంతోషించకుండా నెక్స్ట్ జీవితం గురించో లేదంటే రేపటి గురించో ఆలోచిస్తాం. ఇప్పుడు జరుగుతున్న దాంతో తృప్తి పడం. చాలామందికి మనందరికీ ఉంది బ్యాడ్ హ్యాబిట్. అంటే రేపేం చేద్దాం, రేపే ఇప్పుడు ఉంది ఇది ఏం చేద్దామో కాదు, ఇప్పుడు ఈ నిమిషం పది మందిలో ఉన్నామా అని చేద్దాం, రేపు ప్రోగ్రామ్ ఏంటి, రేపేం చేద్దాం, అవన్నీ అనవసరం కదా. అది ఇప్పుడు లాస్ట్లో డిస్కస్ చేసుకోవచ్చు, లేదంటే లేదు వదిలేయాలి, రేపటిది రేపే అనేసుకొని వదిలేయాలి. ఎప్పుడు దొరకడాను దొరికిన జీవితాన్ని ఆస్వాదించకుండాను నెగిటివ్గా ఆలోచిస్తున్నవాడు ఎప్పుడు బాధలు, చిక్కులు, సమస్యల్లోని చిక్కుకుపోతూ ఉంటాడు. సంతోషాన్ని వాడి జీవితంలో వాళ్ళు చూడలేరు. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు నెగిటివ్ థింకింగే ఉంటుంది, పాజిటివ్గా ఉండరు. అవన్నీ అంటే ఏం జరుగుతుందో ఇవన్నీ ఆలోచించి. నేను చిన్న కథ చెప్తాను ముందు, తర్వాత మళ్ళీ మిగిలిమంటున్నాను. రమణి రమణ అని ఒక అతను ఉండేవాడు. అతను ఎంతసేపు డబ్బు సంపాదన డబ్బు సంపాదన ఇదే ఉండేది. అయ్యో ఇక్కడ పెళ్ళాం పిల్లలు ఉన్నారు, వాళ్ళతో ఎంజాయ్ చేద్దామా, చుట్టాలతో ఎంజాయ్ చేద్దామా, లేకపోతే నా జీవితంలో నేను ఏమిటి ఏమిటి సంపాదించుకున్నాను ఏమిటి అని చూసుకొని చాలే ఈ సంపాదన, నా జీవితాన్ని నేను మొత్తం నా ఫ్యామిలీతో ఎంజాయ్ చేద్దాం, వారానికి ఒక రోజన్నా చేద్దాం అనే ఆలోచనే అతనికి లేదు.
ఎంతసేపు డబ్బు సంపాదన, ఇలా వెళ్దామా, అలా వెళ్దామా, ఇలా సంపాదిద్దామా, అలా సంపాదిద్దామా, ఇదే ఆలోచన ఆయన బుర్రలో. ఆఖరికి తనకి ఇష్టమైన పనులు కూడా తను చేసుకోలేకపోయాడు ఈ డబ్బు సంపాదన బట్టి. అదే రమణ అతను అలా చేశాడు. సురేష్ అన్న ఇంకోతను ఉన్నాడు. అతను కూడా ఫుల్ బిజీగా ఉండేవాడు. ఎంత బిజీగా ఉన్నా రోజుకు ఒక అరగంటైనా కుటుంబంతో గడిపేవాడు. చక్కగా సొంత తన చిన్న చిన్న ప్రయాణాలు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళుతూ ఉండేవాడు, పుస్తకాలు చదువుతుండేవాడు, అంతా లైఫ్ అంతా ఒక టైం టేబుల్లా వేసుకునేవాడు, రోజున చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. ఇలా అయిపోతుంది. కొన్ని రోజులు అయ్యేసరికి ఇద్దరు పెద్దవాళ్ళు అయిపోతారు. ఈ రమణ అనే అతనికి జీవితంలో చెప్పుకుందుకంటూ తర్వాత పెద్దయ్యకి ఏమీ అసలు మధుర స్మృతులు లేవు, ఏమీ లేవు, అసలు ఓ సుఖాలు లేవు, ఏమీ లేవు. ఎంతసేపు డబ్బుకి వెనకాతల పరిగెట్టడం పట్ల పాపం అతనికి ఏమీ సుఖం లేదు. చివరి దశలో వచ్చిన ఒంటరివాడైపోయాడు. ఇతనికి మటుకు చెప్పుకుందుకు చాలా జ్ఞాపకాలు. నేను ఇక్కడ తిరిగాను, అక్కడ తిరిగాను, ఈ ఊరు వెళ్ళాను, ఆ ఊరు వెళ్ళాను, ఇవి చూశాను, అవి చూశాను, నా పిల్లలలాగా, నా నా భార్యలాగా ఏవో చెప్తూ ఉంటే ఇతను నాకేంటి ఇవన్నీ లేవు అనుకున్నాడు. అప్పుడు అతనికి మైండ్ పనిచేసింది. ఆ టైంలో అసలు అనుభవించాల్సిన టైంలో నేనేమీ అనుభవించలేదు. ఎంతసేపు డబ్బు సంపాదిద్దాం, పిల్లలకి పెట్టిద్దామా, భార్యకి పెట్టిద్దామా, నగలు కొనిద్దామా, చీరలు కొనిద్దామా అనుకున్నాను తప్ప నా నేనంటూ నా జీవితంలో నేను నా కోసం అంటూ చేసుకుంది లేదు, నా ఫ్యామిలీకి చేసింది ఏమీ లేదని అప్పుడు విచారిస్తాడు. అయితే దీన్ని బట్టి మనకేం తెలిసింది? ఎవరు సుఖంగా సంతోషంగా ఉన్నారు? ఎవరైతే లైఫ్ని ఎంజాయ్ చేశారో, జీవితాన్ని బాగా ఎంజాయ్ చేస్తూను డబ్బు సంపాదిస్తూ లైఫ్ని కూడా ఎంజాయ్ చేసిన అతను చక్కగా సంతోషంగా ఉన్నాడు. ఆ మొదట అతను ఏమీ లేదు, అలా బా ఆలోచనలు బెంగలు బాధతోటి ముసలాడైపోయాడు, గతించిపోయాడు, అన్నీ అయిపోయాయి అనుకోండి. కానీ అందుకనే లైఫ్ని కూడా ఎంజాయ్ చేస్తూ మనం ఏ పని చేసినా మన వృత్తిని కూడా మనం న్యాయం చేకూర్చాలి. వృత్తిని వదిలేయమని ఎవరని చెప్పాం. వృత్తి చేయండి, ఉద్యోగం చేసే ఉద్యోగం, వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారం, ఏదైనా చేయండి. కానీ ఏమిటి, యువతలో లైఫ్ని కూడా ఎంజాయ్ చేయండి. ఫ్యామిలీ కొంత టైం ఇవ్వండి, వీక్లీ వన్స్ ట్వైస్ టైం ఇవ్వండి, ఫ్యామిలీతో ఉండండి. ఆడవాళ్ళు కూడా ఇవాళ రేపు ఉద్యోగాలు ఇస్తున్నారు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు బిజీ అయిపోతే ఆ వీకెండ్ వచ్చేలా పడుకుని పోదామా, ఎక్కడైనా తిరిగిద్దామా అని కాకుండా మీ ఫ్యామిలీతో మీరు పిల్లలతో ఉండి ఓ అరగంట గంట ఎంతో రెండు గంటలు గడిపి ఓ పూటంతా గడిపి పిల్లలకు కావాల్సిన వాళ్ళు చిన్న చిన్న కోరికలు కోరుతారు, పిల్లలు ఆ కోరికలు తీరుస్తూ సంతోషంగా లైఫ్ని ఎంజాయ్ చేయడం నేర్చుకోండి. అయితే జీవితాన్ని ఎంజాయ్ చేయడం అంటే ఏంటి? పెద్ద పెద్ద ఖర్చులు పెట్టడమా? కాదండి. పొద్దున్న లేచి మంచి కాఫీ, స్ట్రాంగ్ కాఫీ ఒకప్పుడు తాగిదామనుకోండి, అదో సంతోషం, ఎంత ఆనందం ఉంటుందండి అందులోని. కాఫీ ప్రియులు ఎవరన్నా ఉన్నారు, కాఫీ తాగే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే మీరు కామెంట్లో పెట్టండి. నాకైతే చాలా ఇష్టం పొద్దున్న లేచి చక్కగా ఒక glass strong coffee, filter coffee కలుపుకొని అలాగ ఎంజాయ్ చేస్తూ, కాఫీ ఎంజాయ్ చేస్తూ, మనకు అవకాశం ఉంటే బాల్కనీలో నిల్చునో కూర్చునో ప్రకృతిని చూస్తూనో ఆ కాఫీ తాగినంత ఆనందం జీవితంలో ఇంకెక్కడా ఎప్పుడూ ఎన్ని కోట్లు ఇచ్చినా రాదు నాకైతేను. అంత ఇష్టం ఆ వాతావరణం. అలా కాఫీ పెట్టుకొని, అది కూడా పక్కన ఎవ్వరూ నాకు అక్కర్లేదు, ఒంటరిగా. ఎందుకంటే ఎప్పుడూ ఇంకా మరో గంట నుంచి పిల్లలు లేస్తారా, భర్త లేస్తారా, వీళ్ళ కోసం చూస్తాం, ఉరుకులు పరుగులు అయిపోతుంది. ఆ పది నిమిషాలు, పావు గంట, ఇరవై నిమిషాలు మన కాఫీ గ్లాస్తో మనం ఎంజాయ్ చేసుకుంటూ ఆ ప్రకృతిని చూస్తూ, అక్కడక్కడ పక్షులు వస్తుంటే కనిపిస్తుంటే వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తుంది జీవితం అండి. అసలు చెప్పలేని మధురానుభూతిగా ఉంటుంది. మీరందరూ కావలిస్తే చేసి చూడండి, కొన్ని రోజులు మీకే తెలుస్తుంది ఆ తేడా. ఉట్టినే గబగబా నిల్చొని కూర్చొని కాఫీ గొంతుకులో పోసుకోవడం వేరు, ఇలా కూర్చొని తీరుబాటుగా ఎంజాయ్ చేస్తూ తాగడం వేరు. మీరు ఎవరన్నా అలా చేసి చేస్తున్నారంటే కామెంట్లో పెట్టండి. తర్వాత పాయింట్, సంతోషంగా ఉంటే పిల్లలతో నవ్వటం, పుస్తకం చదవటం, ఒక పాట విన్నా సరిపోతుంది, కృతజ్ఞతతో గడపడం, ఇవేనండి నిజమైన ఆనందాలు. ఇవి లేకపోతే ఎప్పటికీ సంతృప్తి చెందదు. ఈ చిన్న చిన్న విషయాలు మీకు అందరికీ అనిపిస్తుండొచ్చు వింటుంటే, వస్తే ఇవే ఏమిటి పెద్ద ఎవరే చేయలేమని. ఎంతమంది చేస్తున్నారో చెప్పండి. దానిలో ఉన్న ఆనందము అనుభూతి వేరు. పిల్లలతో నవ్వుతూ కొంతసేపు మాట్లాడామనుకోండి అదో ఆనందం. ఇప్పుడు పిల్లలు మన దగ్గర లేకపోయినా రోజు పిల్లలు ఫోన్ చేసి అమ్మ ఏం చేస్తున్నారు, నాన్నగారు ఏం చేస్తున్నారు మాట్లాడతారు, చక్కగా జోకులు వేసుకొని మాట్లాడుతూ ఉంటాము. ఆ జీవితం ఆనందమే వేరండి. ఆ కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు మాట్లాడుతుంటే. మా ఇంట్లో మటుకు పొద్దున మా చిన్నవాడు చేస్తాడు, వాళ్ళ ఫ్యామిలీ అంతా మాట్లాడతారు. రాత్రి మా పెద్దవాడు చేస్తాడు, వాడి ఫ్యామిలీ అంతా మాట్లాడతారు. సరదాగా ఒక ఎక్కువసేపు గంటల గంటలే మాట్లాడం, ఐదు నిమిషాలు పది నిమిషాలు మ్యాక్సిమం, అంతకన్నా ఎక్కువ మాట్లాడం. కానీ మాకు ఏంటంటే మాకు అదే బూస్టింగ్ అండి. ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నాం కానీ మాకు ఎంత హాయిగా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మా పిల్లలే మాకు బలం, మా పిల్లలే మాకు అండ. ఎంత చక్కగా చూ వాళ్ళు మా పొద్దున్న లేచి మాట్లాడాడా, పొద్దు పొద్దున్నర పదిహేను చిన్నవాడు ఫ్యామిలీ అంతా డిన్నర్ చేస్తారు, అమెరికాలో ఉంటారు, డిన్నర్ చేస్తూ మాతో మాట్లాడిస్తారు, అయిపోతుంది. వాళ్ళు డిన్నర్ అయిపోతుంది, మా పనులు నాకు పనులు ఉంటే వెళ్ళిపోతాను. రాత్రి పెద్దవాడు వాడు అంతే, వాళ్ళు అంతే, చక్కగా ఏం చేస్తున్నారు, ఏం తిన్నారు, ఏమిటి, ఎలా ఉన్నారు, అయిపోయింది అంతే. సరదాగా నవ్వుతూ ఏమన్నా వేసుకుంటాం, రెండు జోకులు వేసుకుంటాం, అయిపోతుంది అంతే. కానీ ఎంత ఆనందంగా ఉంటుందో ఆ రోజంతా బూస్టింగ్ అండి. ఒక్కరోజు పిల్లల దగ్గర ఒక పూట ఒక రోజు ఫోన్ రాకపోతే పిల్లల ఫోన్ రాలేదు, పిల్లల ఫోన్ రా అదో రకంగా బెంగ. కానీ మానట్లు సాధారణంగా మానరు. ఏదైనా క్యాంపులు ఆఫీసులు బిజీ ఉంటే మానతారు తప్ప పిల్లలు మానరు. అదో ఆనందం పిల్లలతో మాట్లాడుతూ నవ్వుతూ మాట్లాడడం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు కూడా, జీవితం అంటే ఒక ఫ్లాష్ లాంటిది.
అది ఎంజాయ్ చేస్తే మంచి జ్ఞాపకాలు మిగులుతాయి. ఎంజాయ్ చేయకపోతే, అలా ఎంజాయ్ చేయకుండా బాధలో కూర్చుంటే టైం అంతా వృధాగా పోయినట్టే. ఇక ఇక నుంచి మంచి నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో విన్నాక ప్రతిరోజు ఒక చిన్న చిన్న సంతోషం కోసం జీవించుదామని నిర్ణయం తీసుకో, కృతజ్ఞతతో ఆనందంతో జీవితం గడుపుదాం అనుకోండి. ఎంజాయ్ చేయలేని వాడు బాధలో బతుకుతాడు, ఎంజాయ్ చేసిన వాడు చిరునవ్వులతో ఎప్పటికీ నిలుస్తాడు. కాబట్టి ఈ వీడియో విన్నారు కదా, మీకేమనిపించింది? నిజమే కదా, ఎవరికైనానండి సంతోషమే సగం బలం అంటారు. అందుకని మన ఆరోగ్యంకి సగం బలం ఏంటి, మనం ఎంత హ్యాపీగా ఉంటామో అంత. నేనంటాను కొంత వయసు వచ్చి కదా, ఎలా అంటే మీరు అనుకోవచ్చు మీకు మా హెల్త్ బాగుండదు అంటారు ఎప్పుడు ఇది అంటే, ఉంటాయి అనారోగ్యాలు. కానీ ఇలా ఇంత తొందరగా రికవరీ ఎలా అవుతున్నాం? పిల్లలు ఇచ్చిన బూస్టింగు, లేకపోతే మన వాళ్ళు మన మన అనుకునే వాళ్ళందరూ మనకి ఇచ్చిన ప్రోత్సాహం, ఉత్సాహం, ధైర్యం. ఇప్పుడు హెల్త్ బాగోలేనప్పుడు నాన్న వాళ్ళందరూ ఫోన్ చేసి బాగున్నావు కదా, నీకేం కాదులే, పర్వాలేదులే ధైర్యం చెప్పిన వాళ్ళు ఉంటారు చూసారా. అలాంటి వాళ్ళంటే అబ్బా ఇది నిజంగా వాళ్ళ మోటివేషన్ అవుతుంది మన మైండ్ కూడా. మనకు ఉంటుంది మనసులో ధైర్యం, కానీ మళ్ళీ కొంచెం నెగిటివ్గా వెళ్తుంటుంది, అబ్బా ఇలా అయిపోయిందంటే ఆరోగ్యం ఇలా సిక్ అయిపోయి ఉండను. ఎవరన్నా మోటివేషన్గా మాట్లాడారనుకోండి ఇంకా హ్యాపీగా ఉంటుంది. లేదు నువ్వు ఇలాగా నువ్వు అలాగా లేకపోతే నీకు నీకు ఇంత జబ్బు వచ్చిందా అంత జబ్బు వచ్చిందా, నువ్వు పని చేసేసుకుంటున్నావా లేకపోతే నువ్వు పని చేసుకోవట్లేదా, ఇలా అక్కర్లేని ప్రశ్నలన్నీ వేస్తూ ఉంటే కొంచెం డీమోటివేషన్ అయిపోతాం. కాబట్టి ఎవరితోటన్నా ఎవరన్నా మాట్లాడేటప్పుడు మోటివేషన్ ఇచ్చి మాట్లాడండి. నీకేం కాదు, చిన్నది వచ్చింది తగ్గిపోతుందిలే అంతే, ఏం కాదు అనేసి చెప్పిండి. అంతే, వాళ్ళు ధైర్యంగా ఉంటారు, వాళ్ళు ఫుల్ హెల్దీగా తయారవుతారు, చక్కగా సంతోషంగా ఉండగలుగుతారు. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నేను అడిగాను కదా ప్రశ్న ఏంటి, డాక్టర్లు ఆపరేషన్ చేసినప్పుడు మొహానికి గుడ్డ ఎందుకు కట్టుకుంటారు? ఎందుకంటే పేషెంట్కి ఆ డాక్టర్ ఎవరో తెలియకుండా తెలియడానికి. సక్సెస్ అవుతే నా గొప్ప అని చెప్తాడు, సక్సెస్ కాకపోతే నీ బ్యాడ్ లక్ అంటాడు డాక్టర్, అంతే కదా. ఇది కూడా చిలిపి ప్రశ్నేనండి, చిలిపి జవాబు. నిజంగా కాసమండి ఏ డాక్టర్ని క్రిటిసైజ్ చేయడం కాదు, ఏమీ కాదు, సరదాగా చిలిపి ప్రశ్న అంతే, చిలిపి జవాబు. ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, రాయి నీళ్ళల్లో వేస్తాం, ఎందుకు మునిగిపోతుంది అది మీకు తెలుసా? తెలిస్తే వెంటనే మొబైల్ తీసి కామెంట్లో జవాబు పెట్టండి, చూద్దాం ఎంతమందికి తెలుసునో చూద్దాం సరదాగాను. ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.